నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th November 2025, శనివారం మధ్యాహ్నం. ఈరోజు వేసిన ఈ మూడు బండ్లు కూడా నేను ఢిల్లీలో ఉన్నప్పుడు డ్రైవర్లకు ఇచ్చి పంపించిన. ఈ మూడు కూడా నేను సొంతంగా కొన్న కార్లే. ఇందులో మీకు ఒకవేళ మీరు ఈ బండి, ఏ బండి తీసుకున్నా ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ రెండు బండ్లకు ఎన్ఓసి జగిత్యాలకు వచ్చింది. ఈరోజు పేపర్లు ఆర్టీఓ ఆఫీస్కి పంపించిన. ఈ బండి కరీంనగర్ వస్తే నెంబర్ కూడా చేంజ్ చేయించిన. దీనికి మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది, వీటికి లోన్ రాదు. ఇవి రెండు పెట్రోల్ బండ్లు, ఇదేమో డీజిల్ బండి. 2015 manufacturing, 15 registration, Grand i10 ఇది డీజిల్. రీడింగ్ వచ్చేసి 1,07,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, ట్యాంపరింగ్ కాదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంటుంది. డీజిల్ బండి, స్పోర్ట్స్ వేరియంట్, గ్రాండ్ i10. Registration అయిపోయింది. 2015 నవంబర్ బండి. ఒకసారి బండి మొత్తం చూసుకోండి. బండి బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. డీజిల్ లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తే, అన్నిటి బానట్లు అవట్టు 24-25 మైలేజ్ ఇస్తే సార్. ఇది తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. 2015 manufacturing, 15 registration, diesel బండి, మాన్యువల్. బండికి చాబీ స్టార్ట్ వస్తుంది. 1,08,434 genuine reading. 5 speed gear box, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ మొత్తం original. Four power windows, power steering ఉంది. స్పోర్ట్స్ వేరియంట్ సార్, డీజిల్ బండి, గ్రాండ్ i10 ఇది. ఈ బండి తెలంగాణ నెంబర్ అయిపోయింది. మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి లైవ్లో బండి చూసుకోర్రి. మీరు ఈ మూడు బండ్లలో ఏ బండి తీసుకున్నా ఎలాంటి లోన్ ఇచ్చే అవసరం, ఎలాంటి కమిషన్ ఇచ్చే అవసరం లేదు సార్. ఇది గ్రాండ్, ఇది only i10 sir. 2011 manufacturing sir, 12 manufacturing, 12 registration. ఇది ప్యూర్ పెట్రోల్ బండి. ఇది ఎన్ఓసి జగిత్యాలకు వచ్చింది. ఈరోజు పేపర్లు ఆర్టీఓ ఆఫీస్కి పంపించినాం. 2-3 రోజుల రిజిస్ట్రేషన్ అయిపోతుంది. 2012 ఏప్రిల్ బండి. 96,500 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, ట్యాంపరింగ్ కాదు. బండి ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంటుంది. ఎక్కడ కూడా పాన పెట్టలేరు. 2012 manufacturing, 12 registration, pure petrol engine, 1.2 litre petrol engine ఇది. డీజిల్, ఢిల్లీ నెంబరు, తెలంగాణ నెంబర్ వేసి ఇస్తా. ఈ బండి 2011 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి రిజిస్ట్రేషన్. ఇది కూడా 1.2 లీటర్ కప్ప. ఇది కూడా బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంటుంది. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఈ మూడు బండ్లు కూడా వీడియోలు చేసిన, చేసి ఈ జగిత్యాలకు నేనే కొని పంపించిన సార్. కాకపోతే ఇక కస్టమర్లు ఎవరు వీటి మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపెట్టలే, బండ్లు చిన్నగా ఉన్నాయని. పెద్ద బండ్లు అయితే ఎక్కువ, ఢిల్లీ బండ్లు అంటే పెద్ద బండ్లకు ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతారు, చిన్న బండ్లకు తక్కువ. బండ్లు మూడు కూడా జెన్యున్ ఉన్నాయి సార్. వచ్చి లైవ్లో బండ్లు చూసుకోరి. ఈ బండికి లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Four power windows, power steering వచ్చింది దీనికి.
2011 manufacturing, 11 registration, 2026 వరకు, సారీ, దీనికి 5 ఇయర్స్ నేను రిన్యువల్ కూడా చేసి ఇస్తా. Magna, only i10 Magna sir, Kappa, 1.2 litre petrol engine ఇది. బండి మొత్తం జెన్యున్ ఉంటుంది. రీడింగ్ కూడా 67,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది సార్. రీడింగ్ ఒరిజినల్, ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండ్లు మూడు కూడా. ఏ బండి కూడా యాక్సిడెంట్ బండి కాదు, ఏ బండి రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇదేమో 70,000 తిరిగింది, ఇదేమో 96,000 తిరిగింది, ఇదేమో 1,08,000 తిరిగింది సార్. ఈ బండి ధర 4 లక్షలు చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. ఈ బండి ధర 2,80,000 చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. ఈ బండి ధర 2,60,000 చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. మూడు బండ్లలో మీకు ఏ బండి కావాలన్నా వచ్చి లైవ్లో చూసుకోర్రి. ఈ మూడు కూడా మన సొంతం బండ్లే. ఈ మూడు బండ్లలో మీకు ఏ బండి తీసుకున్నా మాకు ఎలాంటి కమిషన్ అవసరం లేదు సార్. ఇది మన సొంతం, మేమే బై రోడ్ తీసుకొచ్చిన బండ్లు, కంటైనర్లు వేసిన బండ్లు కావు, బై రోడ్ వచ్చినాయి. ఇందులో ఒకటి ఇది మాత్రం డీజిల్ బండి, స్పోర్ట్స్ వేరియంట్. ఈ రెండు పెట్రోల్ ఇంజన్లు. మూడు కూడా షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరు సార్. ఓకే అయితేనే ఓన్ రేట్ మాట్లాడదాం, లేకపోతే వదిలేద్దాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.